Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం చూస్తున్న చెట్టుని మరలమందు చెట్టు లేదా మరుగుమందు చెట్టు అని అంటారు. వీటి గురించి రైతులకి చాలా బాగా తెలుసు. ఎలా తెలుసు అంటే మరుగుమందు అందరికీ తెలుసు. మరుగుమందును ఎలా తయారు చేస్తారు అంటే ఈ చెట్టు నుంచే తయారు చేస్తారు. ఈ చెట్టును మీరు కూడా చూసి ఉంటారు. వీటి కాయలు చెట్టును అంటుకుని ఉంటాయి. కోడిగుడ్డు ఆకారంలో ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి. అలాగే మరుగుమందు ఎలా చేస్తారో ఇప్పుడు చూద్దాం. ఈ చెట్టు యొక్క ముదిరిన ఆకులని బాగా దంచి పసరు వచ్చేలా చేసుకోవాలి. అలా వచ్చిన పసరుని మీరు ఎవరికైతే మరుగుమందు పెట్టాలి అనుకుంటారో వాళ్ళకి పెట్టవచ్చు. అలా పెట్టే ముందు మీ లాలాజలం కానీ, రక్తం కానీ, చెమట కానీ, మూత్రం కానీ కలుపుతారు. అలా కలిపిన ఆ పసరుని ఒక 3 నుంచి 4 గంటలు అలానే ఉంచుతారు. అలా